Welcome back to my channel hashtag VB Vlogs by Krishna. So మనం ఆల్రెడీ నాలుగో తారీఖున ఒక వీడియో రిలీజ్ చేసాం కదా, ఆ ఐదో తారీఖున ఆరో తారీఖున ఇంట్లో పూజ ఒకటి ఉన్నదని, పెద్ద పూజ. సో దానికి సంబంధించి నాలుగో తారీఖున రాత్రి నుంచే సన్నాహాలు మొదలెట్టాయి అనమాట. పంతులు గారు వచ్చి దానికి సంబంధించిన అన్ని మండపాలు కూడా వేయడం జరిగింది. సో ఈ పూజా విధానం వచ్చేసరికి దీని పేరు సహస్ర పూర్ణచంద్ర దర్శన నోము. ఈ పూజా విశేషాలు ఏంటంటే విఘ్నేశ్వరుడు పూజ, పుణ్యవచనము, మృత్యుంజయ ఆరాధన, నవగ్రహ ఆరాధన, నవ చిరంజీవి ఆరాధన, సంవత్సర ఆరాధన, నక్షత్ర ఆరాధన, ప్రధాన దేవత ఆరాధన అండ్ ఆహుతి హోమము, రుద్రాభిషేకము, సూర్య నమస్కారము, దశ దశదనాలు, అవభృత స్నానం, వేద విసర్జనం అండ్ దీంతో పాటు కూడా సత్యనారాయణ వ్రతం కూడా చేస్తాం. సో ప్రస్తుతం అయితే మీరు విజువల్ చూస్తున్నారు, ఇది మండపం వేశారన్నమాట పంతులు గారు, చాలా అందంగా వేశారు. ఇన్ఫాక్ట్ అది మండపం. అలాగే దాదాపు నాలుగు మండపాలు క్రియేట్ చేయడం జరిగింది. మా వాళ్ళు కష్టపడి దేవుడికి దాంట్లో కూర్చోడం అన్నీ జరిగింది.
సో ఇది డే వన్ అనమాట. మార్నింగు ఇక్కడ ఊరి పేరేంటమ్మా?
ముద్దుర్తి.
ముద్దుత్తి అని anakapalli గ్రామానికి anakapalli కి దగ్గరలో ఉన్నది. అయితే ఇక్కడ మూడు నదులు నడుస్తా కలుస్తాయని ఇక్కడ చెప్తున్నారు, మా నాన్నగారు కొంచెం చెప్పారు అది. సో మార్నింగ్ పూట మార్నింగ్ పూజా విధానం కోసం అనేసి మొదలవుతుంది. అంటే మనం ఏదైతే నలభై ఎనిమిది గంటల్లో చంద్రపూర్ణ నోమును ఏదైతే ఉందో అది ఇక్కడి నుంచి మనకి మొదలవుతుంది. దీని కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక్కడికే వచ్చి ఇవాళ స్నానాలు చేసి పూజ మొదలెడతారు.
ఈవిడే మా నాన్నమ్మ గారు బొడ్డు జగదాంబ. సో ఈవిడికి ఎనభై మూడు ప్రస్తుతం రెండు వస్తుంది. సో అందుకనేసి ఈ నోము మేము కండక్ట్ చేయడం జరుగుతుంది, నేనంటే మా కుటుంబ సభ్యులందరూ. సో ఇక్కడి నుంచి పూజా విధానం అయితే మొదలైంది. మీకు ఆల్రెడీ చెప్పినట్టే ఇది శారదా నది అనమాట. ఇందులో ఇంకో రెండు నదులు కలవడం వల్ల ఇక్కడ శివాలయం కూడా మీకు పక్కన ఉన్నది. యాక్చువల్లీ నేనైతే తిరగలేదు. సో మా కుటుంబ సభ్యులతో ఇక్కడ పూజా విధానం మొదలైంది మాకు. సో ఆల్రెడీ పూజ అయితే అక్కడ నడుస్తుంది అనమాట. సో మా అమ్మగారు పందెం పొల్ల పెట్టుకొని అలాగా నూట ఎనిమిది సార్లు బ్రష్ చేస్తున్నట్టు చేసి వదిలేయాలి. అలాగా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అనమాట. అలాగా నూట ఎనిమిది పందెం పుల్లలు అలా కంటిన్యూ చేస్తూ లాస్ట్లోని అందరం కూడా చలో జమ్మ చేసాము, అంటే స్నానాలు అనమాట. సో అక్కడి అక్కడితో మా పూజా విధానం అయితే మొదలెట్టింది. మొదటి నుంచి అనుకున్నట్టే చెప్తున్నాను, మొదలవుతుంది కదని. సో అక్కడి నుంచి పూజా విధానం, అక్కడి నుంచి ఇక మేము family మొత్తం హెచ్చిపోయి ఆ రేంజ్లో ఆడుకున్నాం. ఆ విజువల్స్ కూడా ఒక రెండు మూడు చూపిస్తాను మీకు. సో ఆ బ్రష్ విధానం అయిన తర్వాత family మెంబర్స్ అందరూ కూడా చలో చంపేసాము స్నానంకి. సో మా వాళ్ళు ఒక ట్రాక్టర్తో ఫోటోలు అన్నీ తీసుకుంటూ ఇంకా ఏట్లో దిగి ఆడామన్నమాట అందరం కూడా. నేను, మా చిన్నాన్న, మా అన్నయ్య, మా సిస్టర్స్ అందరూ కూడా. సో నీటిలో ఇది almost five six years back ఇలాగ ఆడాం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇలాగ ఆడుకున్నాం. సో చాలా ఎంజాయ్మెంట్ చేసాం అనమాట. అంటే హాఫ్ మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ ఎంతో మేము ఇలాగ ఆడుకున్నాము. ఇదంతా ప్రోగ్రామ్ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత యాజ్ యూజువల్ మళ్ళీ పూజా విధానంలో కూర్చుని పోయాం. సో మీకు చెప్పినట్టే ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ అవుతుంది. ఇది కంటిన్యూ అయిన తర్వాత నవగ్రహ ఆరాధన, పుణ్యవచనము, మృత్యుంజయ ఆరాధన ఇవన్నీ కూడా జరిగాయి. బట్ విషయం ఏంటంటే నేను ఒక అంటే జస్ట్ పంతులు గారితో మాట్లాడడానికి దవలేదు, ఎందుకంటే వాళ్ళు ఒక ఫ్లోలో వెళ్ళిపోతారు కదా. సో ఏది ఎక్కడెక్కడ అనేది నాకు అంత ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. సో మేము కంటిన్యూ జస్ట్ వీడియో ఫస్ట్ ప్రస్తుతానికి అయితే విఘ్నేశ్వరుడు ఆరాధన అవుతుంది. దీని తర్వాత మనకు ఆర్డర్ చెప్పినట్టే స్టార్టింగ్లో మీకు టెక్స్ట్ కొంచెం చూపించాను కదా, ఆ విధంగా అన్ని ఆరాధనలు అయ్యాయి. ఆ రోజుకి నైట్ మధ్యాహ్నం వరకు అలా కంటిన్యూ అవుతుంది. అయితే నేను అనుకుంటుంది ప్రస్తుతానికి అయితే నవగ్రహ ఆరాధన మరియు నక్షత్ర ఆరాధన జరుగుతుంది. సారీ, కొన్నిసార్లు తెలుగు తడబడుతున్నాను. సో ఈ కంటిన్యూ అయిన తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి శివుడిది ఆత్మలింగంలో స్ఫటికలింగం ఉంది అభిషేకం అయితే జరిగింది. అది ఇంకా అద్భుతంగా జరిగింది మాకైతే. సో దాని విజువల్స్ కూడా మీకు ఫర్దర్గా చూపిస్తాను. సో ఇదైతే స్ఫటికలింగ అభిషేకాలు జరిగాయి శివుడిది. ఈ కొన్ని వీడియోస్ కంటిన్యూగా చేయలేకపోయాను, ఎందుకంటే కెమెరా ఓవర్ హీట్ అవడం వల్ల రికార్డ్స్ రికార్డింగ్ కూడా సరిగ్గా అవ్వలేకపోయింది. సో ఇంకా ఈ అభిషేకాలు అయిన తర్వాత డే వన్ ఇలాగ ముగిసించింది మాకు. నైట్ మళ్ళీ అన్నీ సర్దుకొని క్లీన్ చేసుకొని మేము మంచిగా నాపేస్తాం అనమాట. సో మా అందరూ వెళ్ళిపోయిన తర్వాత we just some discussions మా అందరి మధ్యలో జరుగుతుంది. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మంచిగా తినేసి పడుకొని మళ్ళీ డే టూకి రెడీ అయిపోయాం. డే టూ కూడా ఆల్మోస్ట్ ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయింది మాకు. సో డే టూకి డైరెక్ట్గా వెళ్ళిపోదాం. ఇప్పుడైతే వీడియోస్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే రెక్టిఫై చేయండి. నేను ఎందుకంటే బేసిక్ ఎడిటింగ్ మీదే నేను కంటిన్యూ చేస్తున్నాను. సో డే టూలోని మాకు స్టార్ట్ అయింది అంటే సత్యనారాయణ వ్రతంతో మొదలైంది మాకు. మీ అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్, మా ఫాదర్, మదర్, పెదనాన్న అందరూ కూడా, చిన్న అందరూ, అందరూ పిల్లలు, మా మా సిస్టర్, మధ్యలో ఉన్నది మా అమ్మమ్మ, మా నాన్నమ్మ గారు, మా అన్నయ్య ఇక్కడ లాస్ట్లో ఉన్నది మా వదిన. సో మా చెల్లెళ్ళు ఇద్దరు, వెనకాల ఉన్నది మా అనిల్ కూతుర్లు కొడుకులు అనమాట. సో అక్కడి నుంచి కంటిన్యూ అయిన తర్వాత పూర్ణాహుతి మొదలైంది హోమం. ఈ హోమం మొత్తం పూర్తయిన తర్వాత ఆల్మోస్ట్ మధ్యాహ్నం అయిపోయింది ఈ హోమం పూర్తయ్యేసరికి. మాకైతే చాలా బెస్ట్ అనిపించింది పూజ అయితే. ఎప్ప- ఎప్పటి నుంచో మా ఫ్యామిలీలో రాని వారు కూడా ఈ పూజ పూజకి ఖచ్చితంగా మాకు అటెండ్ అయ్యారు. అది చాలా హ్యాపీ. మేము అనుకున్న దాని మీద చాలా బాగా అయితే జరిగింది. ఈ పూర్ణాహుతి అయిన తర్వాత గోదానంతో ఈ పూజ ముగిసిందన్నమాట మాకు. ఆ, మీకు ఫర్దర్గా కూడా విజువల్స్ చూపిస్తాను చూడండి. ఈ వీడియో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని తప్పు అనుకోకండి. నాకు వచ్చినంత మేరకు, ఉన్న మేరకు నేను వీడియోస్ అన్ని పెట్టడం జరిగింది. యాక్చువల్లీ ఈ స్టోరేజ్ మొత్తం లాగడానికి చాలా డేటా అయ్యింది అన్నమాట నాకు. సో అందువల్ల కొన్ని వీడియోస్ కొన్ని పెట్టలేకపోయాను. సో అగ్ని ఆ, హోమం అయిన తర్వాత మాకు ఫర్దర్గా, సో హోమం అయిపోయిన తర్వాత మా గోదానం ఒకటి ఉన్నది. సో గోదానం కోసం మా వాళ్ళందరూ కూడా దానికి పసుపు రాసి బొట్టు పెట్టి కంగారు పెట్టేశారు కాసేపు. ఇక్కడి నుంచి ఫార్వర్డ్ అయిన తర్వాత అక్కడితో పూజా విధానం అయిపోయింది. సో లాస్ట్లోకి వచ్చేసరికి ఆశీర్వచనం. ఆ, మా family మెంబర్స్ ఎవరైతే వచ్చారో అందరూ కూడా, అంటే ఫంక్షన్కి అటెండ్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఆవిడ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకున్నారు. ఆవిడ కాళ్ళు కడిగి ఆ నీ- నీళ్ళని నెత్తి మీద చల్లుకున్న అందరూ ఉన్నారు అనమాట. సో డే టూ ఇలాగా ముగిసించింది. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్స్ మిస్ అయ్యి ఉంటే కనుక, ఫంక్షన్కి వచ్చిన ఫంక్షన్ సారీ పూజకు వచ్చిన ప్రతి ఒక్కరూ మా నాన్నమ్మ గారి దగ్గర ఆశీర్వా ఆశీర్వాదం తీసుకున్నారు, కాళ్ళు కడిగారు అందరూ కూడా. సో ఇక్కడితో మా ఈ పూజ స- కార్యక్రమం సమాప్తం అయింది. దీని తర్వాత మా family ఫొటోస్ గిటోస్ అన్నీ తీసుకునేసరికి ఈవినింగ్ ఫోర్ అయిందనమాట. సో ఇదే మా బొడ్డు వారి సహస్ర చంద్ర నోము. ఇక్కడ నుంచి టూ డేస్ పూజ విధానాన్ని జస్ట్ ఐదు మినిట్స్లో చూపించాను అనుకోకండి. చాలా విషయాలు చాలా చాలా వీడియోస్ క్రాప్ చేయడం జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment, subscribe అయితే ఖచ్చితంగా చేయండి. మరిన్ని వీడియోలు ముందు ముందు వస్తుంటాయి, మర్చిపోకండి.